మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 9వ వచనంలో యేసుక్రీస్తు వారు దేవునికి అద్వితీయ కుమారుడు అని చెప్పబడుతుంది. అంటే ఇంకొక కుమారుడు లేడు అనే కదా అర్థము. అయినప్పటికీ ఆదాము దేవుని కుమారుడుగా రాయబడుతుంది లూకా సువార్తలో. అంటే అద్వితీయ కుమారుడు అని చెప్పగానే ఇంకొక కుమారుడు లేడు అనే కంక్లూజన్కి మనం వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళామనుకోండి, ఆదాము దేవునికి కుమారుడు కాడు. మరి ఆదాము దేవుని కుమారుడు కాకపోయినా కూడా బైబిల్ గ్రంథంలో ఆదాము దేవుని కుమారుడు అని రాయబడింది కాబట్టి బైబిల్ వాక్యము మనం ఆలోచన బట్టి తప్పుగా ఎంచబడుతుంది. అలా ఎంచబడము మనకు శ్రేయస్కరం కాదు. అలా ఎంచబడకుండా ఉండాలంటే మన ఆలోచనను కొంచెము విశాలపరుచుకోవాలి. అలాగే అద్వితీయ దేవుడు అని కూడా రాయబడిన చోట అద్వితీయ దేవుడు అని రాయబడింది కాబట్టి ఇంకొక దేవుడు లేడు అని మనము ఒకవేళ పొరపాటు పడితే, అద్వితీయ కుమారుడు అని రాయబడినప్పటికీ ఇంకొక కుమారుడు లేడు అని అర్థం చేసుకోవాల్సిన అవసరం వస్తుంది.